రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి appaji Dairy Farm. మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మా డైరీలో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా number one A one quality pure Murrah జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బడి క్రాసింగ్ గేదెలు కూడా ఈ నాలుగు రకాల జాతులు కూడా ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాల విషయానికి వస్తే పన్నెండు లీటర్ల నుంచి రోజు మీద పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు ఉంటాయి. ఈ సూడి గేదెకైతే గొడ్లమ్మాయికి రొమ్ము కూడా పూర్తి గ్యారంటీ ఇస్తాను. మరి ఈ వారం అయితే నలభై గేదెలు సేల్స్కి పెట్టడం అనేది కూడా జరిగింది. ఈ వారం గేదెలు కూడా నేను ఒక యాభై గేదెలు అమ్మాను. ఈ మళ్ళీ అమ్మిన తర్వాత మళ్ళీ నలభై గేదెలు లోడ్ తెచ్చాను. మీకు ఈ గేదెలు వచ్చి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ మన దగ్గర ఫ్రీ ఉన్నదండి. ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతాం. మూడు నుంచి మూడు తీసుకున్నా ఫ్రీ ట్రాన్స్పోర్ట్, నాలుగు కానీ ఐదు కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. మీకు మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాల్సి వస్తే మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. ఒకసారి గేదెల రేట్లు చెప్తాను, ఒకసారి చూడండి. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఇది ఈనేసింది, డెలివరీ అయింది గేదె. ఉదయం ఆరు సాయంత్రం ఆరు అవుతుందండి. చూడండి ఒకసారి, జున్ను బాల్ మీద ఉందండి అన్న. దా హై. ఇది వచ్చి బన్నీ గేదె అన్న. ఇది వచ్చి లక్ష పదిహేను వేలు పడుతుంది. హెవీ క్వాలిటీ అన్న. ఇది వచ్చి రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది అన్న. ఇది కూడా జాఫరాబాద్ క్రాసింగ్ అన్నది. అది వచ్చి ప్రెగ్నెంట్ అన్న, తొంభై వేలు గేదె అన్నది. అది లీస్ట్ గేదె. ఇది లక్ష రూపాయలు అన్న మన దగ్గర. ఇది లక్ష రూపాయలు అన్న మన దగ్గర. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రైతులకి ఈ గేదెలు వచ్చి ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు మన ఫామ్లో ఉంటాయి. మీరు డైరెక్ట్గా రావాలా, బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మీరు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మూడు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ప్రతి రైతు కూడా నేను అందిస్తాను. మీకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరం అన్నా వితౌట్ ఫైవ్ మినిట్స్ ట్రాన్స్పోర్టేషన్ అన్నది అవైలబిలిటీ మన దగ్గర ఉంటుంది. మీకు అందరూ బాగా తెలుసుకునే విషయాలు ఏంటంటే చాలామంది డైరీ ఫామ్లు పెడుతున్నారు.
ఆ డైరీ ఫామ్లు పెట్టుకున్న వ్యక్తులు అనుము లేక ఇబ్బంది పడుతున్నారు. పది గేదెలు కొనే రైతు ఉంటే ఐదు గేదెలే తీసుకెళ్ళండి, ఐదు గేదెలు కొనే రైతు ఉంటే మూడు గేదెలే తీసుకెళ్ళండి. వాళ్ళకి బాగా అవగాహన వచ్చిన తర్వాత తర్వాత ఎక్కువ తీసుకెళ్తే ఇబ్బంది అనేది ఉండదు. మరి మన దగ్గర ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాల్సి వస్తే మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. నా నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight, దాన్ని కాల్ చేసి రండి.
సో విన్నారు కదండి, బ్రదర్ వచ్చేసి కన్నాటి appaji Dairy Farm ఇది. సో చాలా సంవత్సరాల నుంచి డైరీ మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనకు ఆయన చెప్పినట్టుగా ప్రతి వారానికి నెలకి మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక ముప్పై ఐదు నుంచి నలభై గేదెలు అనేటివి పాడివి సూడివి రెండు కలిపి ఉంటాయంట ఇక్కడ. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళేసి పాల విషయానికి వచ్చేటప్పటికి ఒకటికి రెండు పూటలు పాలు పిండి చూసుకోండి. డైరీ ఫామ్స్లో ఏంటంటే మెయిన్గా పాల మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి ఉదయం ఒకసారి పాలు చూడండి, సాయంత్రం ఒకసారి పాలు చూడండి. మీకు కుదిరితే మూడో పూట కూడా ఒకసారి పాలు పిండి చూసుకున్న తర్వాత మీరు బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఈ బేరాలు చేయడానికి కూడా ఈ లక్షల అడ్వాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక వెయ్యో వందో అడ్వాన్స్ ఇచ్చేసి మీరు ఎంచుకున్న మూడు గేదెల్ని చూసి ఆ మూడు గేదెలకు మూడు పూట్ల పాలు పిండిన తర్వాత మీరు బేరాలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో ఇక్కడ పాలు మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఇస్తాయనేసి చెప్పినారు. అలాగే వాటిలో పాలు పిండేటప్పుడు నాలుగు రొమ్ముల్లో పాలు వస్తున్నాయా లేదా, ఎలా ఉన్నాయనేది చెక్ చేసుకోవచ్చు. సో మీరు తీసుకొని పోయినా కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే రొమ్ము పరంగా దానికి రీప్లేస్మెంట్ అనేది చేసిస్తాననేసి చెప్తా ఉన్నారు. సూడి గేదెల్లో గుడ్లమయ వస్తుందా లేదా అనేది తెలియదు కాబట్టి అలాంటిది ప్రాబ్లం వస్తే దానికి కూడా రీప్లేస్మెంట్ అనేసి చెప్పినారు. అలాగే మెయిన్గా ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తారంటున్నారండి. ఒకటి రెండు కొంటే మీకు డీజిల్ నిమిత్తం అంటే ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా ట్రాన్స్పోర్ట్ ఎగిరిపోతుంది అనమాట. సో మీరు జస్ట్ డీజిల్ పట్టించుకోవాలా మీ డిస్టెన్స్ని బట్టి. ఒకటి రెండు కొనే వాళ్ళకు కూడా డీజిల్ పట్టించుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తానంటున్నారు. నాలుగు ఐదు ఆరు అలా కొన్న వాళ్ళకి పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తానన్నారు. చాలా సంవత్సరాల నుంచి ఈ డైరీ అనేది ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు గేదె ధర ఉంది. పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనేటివి బ్రదర్ దగ్గర ఉంటాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. నేను కూడా చాలాసార్లు వెళ్ళి ఈ ఫామ్ని లైవ్లో వీడియోస్ తీస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కొత్తగా రైతులు డైరీ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మీరు పాల మీద డిపెండ్ అవుతారు. అది మనం అనుకున్న పది లీటర్లు పద్నాలుగు లీటర్లు ఇస్తుందా లేదా చెక్ చేసుకోండి. నాలుగు రొమ్ములు సమానంగా పాలు వస్తున్నాయా లేవా అవి చెక్ చేసుకోండి. దాని తర్వాత మీరు బేరాలు అనేవి చేసుకోవచ్చు. మీకు అక్కడ ఉండడానికి రూములు వసతులు అన్నీ కల్పిస్తున్నారు, భోజనాలకు అన్నిటికీ. మీరు దగ్గరికి వెళ్ళేసి ఒకటి మూడు పూట్లు పాలు పిండి చెక్ చేయండి. అలాగే ఎన్నో ఈతదో ఉంది, దాని వయసు అంతా ఇవన్నీ చెక్ చేసుకున్నాక మీరు గేదెలకు తీసుకుంటే చాలా మంచిది. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఎంత దూరంలో అయినా కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తాను అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి డైరీ ఉందండి. మీకు దగ్గరికి వెళ్ళి డైరీ చూసుకున్న తర్వాత మీరు కొనుగోలు.